ముఖ్య కారణం ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇది మా దౌర్భాగ్యం. వాస్తవానికి ఒక నీచ్, కమీనే, లుచ్చా, లఫంగా Padi Koushik Reddy అన్న దద్దమ్మ డకోటగాడు ఇవాళ మళ్ళా మా పేరు ప్రస్తావించి, మైనంపల్లి అన్న పేరు ప్రస్తావించి మాట్లాడడం జరిగింది. అరే కౌశిక్ రెడ్డి, నువ్వు రాసుకో, ఇవాళ కాసుకో. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్న మంచి నాయకులు కడియం శ్రీహరి గారు, కడియం శ్రీహరి గారి కోసం ఎట్లా పడితే అట్లా మాట్లాడుతావు. హైదరాబాద్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉన్న దానం నాగేందర్ గారు, తన కోసం నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతావు. మొన్న మొన్న ఇవాళ నువ్వు ఎవరికైతే ఎట్టి చాకిరీ చేస్తున్నావో, ఇవాళ ఎక్కడైతే చెంచాగిరి చేస్తున్నావో, వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న మాజీ స్పీకర్ గారు పోచారం శ్రీనివాసరెడ్డి కోసం ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు. మళ్ళా ఇవాళ మా పేరు మైనం, మరి ముఖ్యంగా మైనంపల్లి అన్న పేరు ప్రస్తావించి ఏదో అల్వాళ్ళ తిట్టిండట, తిడతాడట, 50,000తోటి ఓడిపోయాడట. నేను ఇవాళ మీడియా సమక్షంలో అడుగుతున్నా, నువ్వు చేసే ఈ లుచ్చా పనులు, నువ్వు చేసే ఇవి ఏవైతే క్రెడిట్ నాకు వస్తుంది, ఏది మా ఎవరి మీద మాట్లాడినా క్రెడిట్ నాకు వస్తుంది, రేపు రాబోయే కొన్ని రోజులలో మా ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వస్తే నేనేదో అయితా అని ఏదైతే నువ్వు కలలు కంటున్నావో బిడ్డా, మైనంపల్లి సైనికులు ఇక్కడ ఉన్నారు, మైనంపల్లి హనుమంతరావు గారు మా వెనకాల ఉన్నారు. మీ ప్రభుత్వం వచ్చేది లేదు, పీకేది లేదు. కొన్ని రోజులైతే ఆడే వీక్తాడు. ఏం మాట్లాడుతున్నావు బే భోసుడికే? ఏమో ఇట్లా చూపిస్తున్నావు మీడియాకి ఇట్లా చూపిస్తున్నావు. ఏం చూపిస్తున్నావురా? దానికే ఇటుకరాయి కడతాం బిడ్డ, చెప్తున్నా నేను, దానికే ఇటుకరాయి కడతాం. ఎండుకారం వేసి ఇటుకరాయి కడితే తెలుస్తుంది బిడ్డ నీకు. పెద్ద పీకుడు కానివని పెద్ద కథలు ఉన్నాయి నీవి, నీ తమాషా. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీ ఇంట్లో నన్ను తీసుకొచ్చి బజార్ పాలు చేసినావు. నిన్ను ఒక జోకర్, ఒక నేను ఇందాకనే చెప్పిన నీచ్, కమీనా, లుచ్చ, లఫంగా, డకోటా, బేవర్స్, ఇంకేమేం పదాలు ఉన్నాయో ఇక ఇంకా గలీజ్ మాటలు చాలా ఉంటాయి, ఊత పదాలు తెలంగాణలో, కానీ ప్రజలందరూ వింటే మంచిది కాదు.
నువ్వు శవాల మీద ప్యాలాలు ఏరుకునే బుచ్చగానివి కౌశిక్ రెడ్డి, శవాల మీద ప్యాలాలు ఏరుకునే బుచ్చగానివి నువ్వు. నువ్వు హుజురాబాద్కి 1000 కోట్ల రూపాయలు తీసుకొని నిధులు డెవలప్ చేస్తా అని నీ ఇంట్లోని బజార్ పాలు చేసి చెప్పించినావు. మరి ఏవిరా బిడ్డ 1000 కోట్లు ఏవి? హుజురాబాద్ ప్రజలు పరిశాన్ ఉన్నారు, హుజురాబాద్ ప్రజలు రోజు అడుగుతున్నారు, వాళ్ళ జవాబు చెప్పురా భయ్. నువ్వు ఈడ హైదరాబాద్లో, మా హైదరాబాద్లో వండుకుంటూ నువ్వు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి పోకుండా ఈడ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. వాళ్ళని చూసుకుంటా వీళ్ళని చూసుకుంటా, మర్యాద లేదు, గౌరవం లేదు. నాయకులంటే ఎదుటోళ్ళతో ఎలా మాట్లాడాలో సంస్కారం లేదు. సంస్కారం లేని ముండా కొడుక రే కౌశిక్ భోసిడికే నీకు చెప్తున్నాను, రాసి పెట్టుకో. రేపు పొద్దుగాల రా బాంచన్ చూసుకుందాం. మేం మైనంపల్లి అభిమానులం ఒకటి గుర్తు పెట్టుకోరా రే, కింద పడ్డా మీద పడ్డా బాంచన్ దేనికైనా సిద్ధం రా రే, సావనికేనైనా సిద్ధం, సంపనీకేనైనా సిద్ధం బిడ్డ. రేపు పొద్దుగాల రా, నువ్వో నేనో తేల్చుకుందాం.